తన పేరు భాగ్యలక్ష్మి. Hi hi ఇటు చూసి చెప్పు.
hi. నువ్వు నవ్వేస్తున్నావు. సరే, హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ?
నీ పేరు?
నా పేరు భాగ్యలక్ష్మి.
కెమెరాలో చెప్పు.
నా పేరు భాగ్యలక్ష్మి. ఇతను మా బాబు మహేష్.
మా 10th ఓకే, వెళ్ళండి. హాయ్ మంగా, బాగున్నావా?
హాయ్ ఫ్రెండ్స్. హాయ్ శ్రీకాంత్, బాగున్నావా?
బాగున్నావా?
ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావు? ఇప్పుడు పెళ్లి చేసుకుంటావు?
చేసుకుంటాను నువ్వు. బాగున్నావా?
విజయ్.
మంగా బాగున్నా.
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? ఏంటి శ్రీకాంత్ బక్కగైపోయావు, బక్కగైపోయావు.
హాయ్ చెప్పు.
హాయ్
హాయ్. పావని నాతో 10th and inter చేసింది. మా ఇద్దరిది బైపీసీ. బాగున్నావా అబ్బా? మీ పిల్లలు బాగున్నారా?
బాగున్నా, మీరు బాగున్నారా? బాగున్నా.
సూపర్ ఉన్నాం. సో ఈరోజు పార్టీ ఇరగ తీసేద్దాం, ఓకేనా?
Okay okay.
చలో.
హాయ్.
హాయ్, బాగున్నావా?
హాయ్ శ్రీకాంత్, బాగున్నా, నువ్వు బాగున్నావా?
సో నేను బాగున్నా. సో తన పేరు కనక అన్నమాట. సో మేము క్లాస్ లో 10th లో ఉన్నప్పుడు అమ్మాయిని బక్కది బక్కది అని చెప్పి పిలిచేటోళ్ళం.
బక్కవి.
బక్కది బక్కామె బక్కామె బక్కది బక్కది అని చెప్పి పిలిచేటోళ్ళం అనమాట. చాలా ఫన్నీగా ఉండేది అప్పట్లో. ఇప్పట్లో అంతా మారిపోయినా ఉన్నావు కదా కనుక.
అట్లనే ఉన్నా, మారిపోయినా నేను? అట్లనే ఉన్నా, మారిపోయినా నేను?
ఈ అట్లనే ఉంటది, ఇంకా మారదు. ఓకే వెళ్ళు.
బాగున్నా, మీరు బాగున్నా?
ఒక్కసారి మా ఫ్రెండ్స్ అందరికి హాయ్ చెప్పా.
హాయ్.
హాయ్. మా ఫ్రెండ్ పేరు శైలజ.
శైలజ Shailaja Shailu అని
10th శైలజ కాదు, ఇద్దరు మరి శైలజ అని పిలుస్తాం మేము. నాతో పాటు 10th చదివింది, ప్లస్ ఇంటర్ కూడా చేసింది. ఓకేనా? చలో.
ఇక మా పాప, మా బాబు. పాప పేరు వీక్షిత, బాబు ప్రణయ్.
Okay, hi hi.
Srikanth సార్, మీరు తొందరగా పెళ్లి చేసుకోరు, మేము మ్యారేజ్కి రావాలని చూస్తున్నాం.
చెప్పు. చేసుకుంటాం.
ఏం ఉత్సాహం అండి, పనికి మళ్ళీ ఉత్సాహం.
హాయ్ ఝాన్సీ, ఎలా ఉన్నావు?
హాయ్ హాయ్ హాయ్, బాగున్నా, మీరు బాగున్నారా?
ఈమె పేరు ఝాన్సీ. మా క్లాస్ లో బాగా గయ్యాలి, అంటే బాగా ఉరుతుంది అందరి మీద.
అరే నేను ఎప్పుడు వరినా?
కాదా, ఉరుతుంది అట్లనే చెప్తుంది. కానీ
అంటే నేను ఒడతా కాబట్టి మీరు కూడా ఒర్రాలని సైలెంట్ ఉండొద్దు అని చెప్పి.
మా క్లాస్ లో పెద్ద వైలెంట్ అన్నమాట. సో నాతో పాటు 10th చేసింది, ప్లస్ ఇంటర్ కూడా నాతోనే చేసింది. బాయ్, వెళ్ళు, వస్తాం.
బాయ్.
ఓకే.
హాయ్, బాగుర్రా?
హాయ్ శ్రీలత. శ్రీలత నాతో 10th చేసింది. బాగున్నావా?
బాగున్నా, మీరు బాగురా?
సూపర్.
మా బాబు, మా ఫ్రెండ్ బాబు.
బాబా.
నేను అదే అడిగిన, ఇన్ని రోజులు చాలా సంవత్సరాల తర్వాత.
మరి
Hello, welcome to Srikanth Banjara YouTube channel.
Okay, చెప్పు.
పూజ, హాయ్, బాగున్నావా?
హాయ్ బంగారు, బాగున్నావా?
మన ఫ్రెండ్స్ అందరు కలిసినందుకు నీకు ఎట్లా ఉంది?
చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే గత 10 సంవత్సరాల తర్వాత మన ఫ్రెండ్స్ అందరిని మీట్ అయ్యాం. ఒక్కొక్కరిని చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఆ మెమరీస్ అన్ని గుర్తొస్తున్నాయి.
మా కొడుకు ఏడుస్తుండు దెబ్బ అని.
ఇంకా చాలా హ్యాపీగా ఉంది మంగా.
ఇంకేమన్నా?
ఏమన్నా అంటే క్లోజ్ కదా,
ఫ్రెండ్స్ కదా. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది పూజ. ఇన్ని సంవత్సరాల తర్వాత మన ఫ్రెండ్స్ అందరినీ క్లాస్ మెమరీస్ అన్ని కళ్ళ ముందు మిగిలినట్టు ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది.
ఇంకా అందరు వచ్చింటే ఇంకా చాలా బాగుండేది. వాళ్ళు మిస్ అవ్వడం వాళ్ళ ఏమంటారు దురదృష్టం, వచ్చిన వాళ్ళందరి అదృష్టం.
దురదృష్టం. ఇంగ్లీష్ నాకు రాదు.
అంతే. ఇంటర్వ్యూ ఇవ్వాలి మరి, తప్పదు కదా.
నెక్స్ట్ శైలజ, నీకు పెళ్లి కాలేదని పిక్కర్ మీద ఉన్నావు.
అది కావాలి. I want marriage.
అవునా? ఎస్, మేమందరం కలిసి ఒక చక్కటి అమ్మాయిని చూసి అతి త్వరలో నీకు 4 అక్షంతలు నీ నెత్తి మీద వేస్తా, అక్షంతలు నీ నెత్తి మీద వేస్తామని నేను చెప్తున్నా. ఈ సందర్భంగా అందరి
నానా, నువ్వు కూడా ఉండాలి ఇంట్లో, మా అల్లుడు కూడా ఉండాలి.
మీ అల్లుడా? ఓకే ఓకే, ఒకసారి ఇటు తిరుగు శ్రీకాంత్, ఇటు చూడు.
అరే ఇంకా 3 సంవత్సరాలు అయితే నీ పెళ్లి కూడా
వీళ్ళ అల్లుడు అంటే శరత్ బాబు వాళ్ళ అల్లుడు.
అల్లుడా? హాయ్ చెప్పు అల్లుడా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా. అది నువ్వు కాదు నాన్న, హాయ్ చెప్పాలి.
హాయ్ చెప్పు, 10th క్లాస్ లో నీ స్వీట్ మెమొరీ ఒక్కటో రెండో ఒక చిన్న చెప్పు.
హాయ్. స్వీట్ మెమొరీ కాదు కానీ ఒకసారి ఏం చేస్తామంటే
చెప్పండి,
గొప్ప క్రష్ అవుతుంది.
చెప్పండి. మన టీచర్స్ లోనైనా మన ఫ్రెండ్స్ లోనైనా ఒక స్వీట్ మెమొరీ చిన్నగా ఒక చిన్న చెప్పండి.
అదే చెప్తున్నా నేను.
మొత్తం ఝాన్సీ వల్లనే మన గ్రూప్ అంతా నడిచేది, అది వాస్తవమే. కానీ
నా నడిచేది కాదే అసలు. ఏమైందంటే 10th లో ఒక రోజు స్కూల్ గొప్పల్పురం అందరినీ నరసింహారెడ్డి సార్ పొట్టు పొట్టు, రామరెడ్డి సార్ అనుకుంటా, పొట్టు పొట్టు కొట్టిండు, పొట్టు కొట్టిండు.
స్టోరీ వద్దు.
స్కూల్ కి వచ్చిండు మా హోటల్ స్కూల్ కి రాకుండా నువ్వు వచ్చినావనే పావన్ ఒక్కదే దెబ్బలు తినలే, పావనేదే
మీరందరు దుమ్మ
అయ్యో నేను కూడా దెబ్బలు తిన్నానా?
తిన్నా వచ్చింది అందరం, ఏ వచ్చింది అందరం వచ్చినాం.
ఏ నేను రాలే అటు, నేను రాలే. నెక్స్ట్ పూజ, మీ 10th క్లాస్ లో ఒక స్వీట్ మెమొరీ చెప్పండి.
నాకైతే చాలా మెమరీస్ ఉన్నాయి. నా ఫేవరెట్ సార్ అంటే నాకు వచ్చి నరసింహారెడ్డి సార్.
చాలా కాదు, చాలా వద్దు, ఒకటి రెండు చెప్పు చాలు.
ఓకే, చాలా ఉన్నాయి కానీ ఒక్కటే చెప్తాను. నరసింహారెడ్డి సార్ అంటే నాకు చాలా చాలా ఫేవరెట్. ఎందుకంటే అందరు ఎగ్జామ్ జరిగితే అందరి పేపర్లు వాడేస్తుండే, నా ఒక్కదాని పేపర్ మాత్రం చేయిస్తుండే.
అంటే క్రష్
నా ఫేవరెట్. ఇంకా ఎవరు ఇంకెవరు?
English sir.
ఆ ఇంగ్లీష్ సార్ కి అయితే ఏమనకపోతుండే.
ఏమనుకోతుందా? ఇంగ్లీష్ సార్ పేరేం పేరు?
ప్రసాద్ సార్. ఇంకా కుమార్ సార్ తో కూడా చాలా బాగుంటుండే క్లాస్ అయినా, తెలుగు క్లాస్ అయినా, సోషల్ క్లాస్ అయినా, స్టడీ ఎవరైతే ఇంకా చాలా బాగుంటుండే పొద్దున ఈవినింగ్.
నేను చెప్పిన ఇక సాలిగా సాలిగా అందరు కావాలి.
ఓకేనా?
నెక్స్ట్ ఎవరు? కనికి. సారీ, కనికి. కనుక బాగున్నావానే?
బాగున్నా.
ఇప్పుడన్నా మాట్లాడే కొంచెము, నీ మాటలు నాకు యూట్యూబ్ తరుస్తుంది నీ మాటలు విని.
నేను మాట్లాడతాను.
కొంచెం గట్టిగా మాట్లాడు మైకులో.
చెప్పు అడుగు.
నీ మెమరీస్ చెప్పు 10th class లో ఒకటే చెప్పు చాలొద్దు. సార్ వాళ్ళతో గాని మన ఫ్రెండ్స్ తో గాని ఒకటి గుర్తున్నది చిన్న మెమరీ.
ఇంగ్లీష్ చదవడం ఇష్టం.
కనుక ఒక పాట పాడతావు కనుక?
పాట.
పాట.
కనుక 10th class లో మంచి మంచి పాటలు పాడేది.
పాట నేను ఇప్పుడు వాడలేను.
ఒక పాట పాడాలి కనుక ప్లీజ్.
విజయ్ అన్న, మా ఫ్రెండ్ విజయ నేను వాడితే అందరూ కిందకి వేసుకుని నవ్విరు.
ఏ పాటనో నాకు తెలుసు, బతుకమ్మ పాట.
ఏ చిట్టి చేతులు చిట్టి చేతులు.
చినికమ్మ. ఏ బతుకమ్మ పాట కూడా పాడారు కదా, బతుకమ్మ సినిమాలో పాట వాళ్ళేదా?
ఒకసారి పాడా బతుకమ్మ పాట.
ఏ కాదు, చినికమ్మ పాట ఉంటది బతుకమ్మ సినిమాలో, అది వాడారు, ఇది వాడింది. ఈమెనేమో ఒక పాట పాడింది, ఏదో పాట పాడిన
నేనేం పడా ఏదో పాట.
నెక్స్ట్
నెక్స్ట్ రాజేష్.
చెప్పండి రాజేష్ గారు, మీరు
రాజేష్ గారు ఇప్పుడు ఒక నిమిషం, ఒక నిమిషం.
నాది పెద్ద చెప్పుకునే అంత
మన ఇప్పుడు
అయ్యో పెద్ద చెప్పుకునే అంత ఏం లేదు. మన తర్వాతనే ఓడైనా అట్లనే డిగ్రీ కూడా పూర్తి చేసాం. కాపీ కొట్టుకుంటూ కొట్టుకుంటూ వచ్చి సార్లో కూడా మస్తాలో దొరికాం, కానీ మనం అంత పట్టించుకోలేము.
సరే, 10th class లో ఒక మెమరీ చెప్పండి మీరు.
మీ రూల్ నెంబర్ చెప్పరా ఫస్ట్?
10th క్లాస్లో అంటే నా రూల్ నెంబర్ 7 7 కాదు, లేడీస్ 7 నాది కాదు. 37 గదే గదే 37 ఉంటుంది మేబీ. 37 ఉంటుంది. మన అంత గొప్ప చెప్పుకునే అంత ఏం కాదు, అంత కాపీ కొట్టి నడిపించాము.
ఏ కాదు,
ఇక.
ఏ చెప్పండి విజయ్ గారు, మీరు నేను చెప్తా, మీరు ఒకసారి అంగుర తోటలో దొంగతనం
నా
అది నువ్వు చెప్పొద్దు, అది చెప్పాలి.
నేను అడుగుతున్నా.
నా 10th class మెమొరీ అంటే అంగుర పళ్ళ కోసం తోటకెళ్ళినాము, తోటకెళ్ళి తెంపుకున్నాము.
అవి
అప్పుడు శ్రీకాంత్ వచ్చిండు, తోట మొత్తం మాదే. శ్రీకాంత్ వచ్చిండు, తోట మొత్తం మాదే. ఈ తోట
శ్రీకాంత్ డబ్బా బాల నువ్వు కదా?
కాదే, మేము అన్ని చెప్పుకున్నాం.
ఈ తోట మొత్తం మాదే, కుక్కలు నైస్ పెట్టనా పైసలు ఇస్తారా అంటుండు, పైసలు ఇస్తారా అంటుండు. మస్తు భయపడ్డాం. బ్లాక్ మెయిల్ చేసిండు, కొన్ని రోజులు చేసిండు, పైసలు ఇస్తారా 500 ఒక్కరికి.
కాదు, డబ్బాలేమో బ్లాక్ మెయిల్ చేయడం, ఈయననేమో ఏ నేను ఇస్తాను వదిలిపెట్టరా అని ఈయన మనల్ని సేవ్ చేయడం. నాకు బాగా
అంతే అంతే.
లేదు లేదు, అది వాస్తవం శరత్ బాబు.
కుక్కలను ఇచ్చి పెడతాన్నారు, మస్తు భయపడ్డాం ఆ రోజు అయితే. కుక్కలను ఇచ్చి పెడతాన్నారు, మస్తు భయపడ్డాం ఆ రోజు అయితే. తోటలో కుక్కలు ఉన్నాయని.
అవునవును,
శ్రీకాంతే శ్రీకాంతే శ్రీకాంతే
నేను కూడా ఉన్నా కానీ నేను తోటలోకి రాలేదు.
500 అడిగి
ఒకటి మంచిగా చెప్పండి, ఒకటి గుర్తున్నది. మీ రూల్ నెంబర్ ఎంత చెప్పండి ఫస్ట్.
నా rule number third. Rule number third.
3?
3.
సరే, మీకు ఇష్టమైన టీచరు వాళ్ళతో వచ్చిన ఒక
అందరి టీచర్స్ ఇష్టమే. అందరి టీచర్స్ ఇష్టమే.
ఏడ్చుకుంటే చెప్పకండి, ఇది
ఏ ఏడ్చుకుంటే ఏం లేదు.
టీచర్స్ అందరు గుర్తొచ్చి
ఆ టీచర్స్ అందరూ ఉపాధ్యాయులు అందరూ మంచి వాళ్ళే, ఎవరు చెడ్డ వాళ్ళు అని చెప్పట్లే.
ఇక ఇట్లా అయితే ఇక
ఇలా చేసినాము అని.
మన ఫ్రెండ్స్ అందరం కలిసి మనం ఎంజాయ్ చేసింది, మనం ఇట్లా మంచిగా
మన ఫ్రెండ్స్ అందరం అంటే మేము బెంచ్ల మీద కూర్చొని కింద కూర్చొని టీచర్ చూడనప్పుడు చప్పుడేకి ఉండాలి, టీచర్ చూసినప్పుడు సైలెంట్ ఉండాలి, చూడనప్పుడు నోట్లు వేసుకొని మళ్ళీ టీచర్ చూడాలి అంతే. జేబులలో వేసుకొని తింటే మాత్రం మొత్తం నూనె సామాన్ ఆడుతుండే నా డ్రెస్కి అయితే.
ఇంకా ఇంకా చెప్పండి.
నా రూల్ నెంబర్ అయితే 18.
చూపించాలి, లేకపోతే టీచర్
టీచర్ వస్తుంది టీచర్ వస్తుంది అనగానే
అది మూసేయాలి.
మళ్ళీ మేము ఇంకోటి ఏం చేస్తుంది చెప్పండి, ఫ్రెండ్స్ అందరం ప్రేయర్ చేయవలసి వస్తుందని అటు గడ్డ కింద ఉండి ప్రేయర్ అయిందా బెల్ అయిందా బెల్ అయిందా అట్లా సార్ ఈయన చూసిండు మమ్మల్ని చాలా చేసిండు. కానీ మేము ఆయన దేనికి అట్లనే డుమ్మలు కొడుతూనే ఉంటుంటిమి.
అయితే 10th class మొత్తం బాగా ఎంజాయ్ చేసినాం అన్నట్టు.
ఫుల్ ఎంజాయ్ చేసినాం మేము.
10th class
మర్చిపోయిందంటే ఏంటంటే మేము అంగర తొట్ల పోయినామే, అది లాస్ట్ సమ్మర్ లో పోతే ఏం చేసినాము, ఇన్ని తెంపుకున్నామే అంగుర వాళ్ళు అన్ని గ్రేప్స్ అవే అవి కిస్మిస్లు, గ్రేప్స్ అంటే కిస్మిస్లు తెంపినాము.
అవును, హాఫ్ డే స్కూల్స్ అప్పుడు. అవునవును.
తెంపంగానే డబ్బా బాలు వచ్చిండు, వచ్చి ఈ తోట నేను పట్టుకున్నా అబ్బా మీరు ఎవరు రమ్మన్నారు ఎందుకు చేసిర్రు అంటే అయ్యో అబ్బా ప్లీజ్ అబ్బా అనగానే వదిలిపెట్టలేదే మమ్మల్ని.
కనికి రమ్మని వాళ్ళని.
లాస్ట్ 500 అడిగిండు ఆయన. అయ్యా మేము ఎట్లా 500?
ఇచ్చిరా మరి? ఇచ్చిరా కాదు, నేను కూడా ఉన్నా కాబట్టి నేను తోటలోకి రాలే, కాకపోతే బయట ఉన్నా. డబ్బా బాలు వాళ్ళ డాడీ ఒక రోజు కలిస్తే ఈ విషయం అంతా చెప్తే వాళ్ళ డాడీ బాగా మురిసిండు, నా కొడుకు ఇంత మంచి పనులు చేస్తున్నాడు.
గంతే.
మంచి స్వీట్ మెమరీస్ చెప్పు రెండు మూడు.
మహేందర్ సార్ క్లాస్కి వచ్చినప్పుడు బోర్డు మీద లెక్కలు చెప్తుంటే చాక్ పీస్ నొప్పు అన్నది కదా, అయితే గుడ్, నాకు చాలా ఇష్టం అట్లా. ఊరికే నవ్వు వేడిగా ఉంటుందా ఏమో సార్కు చేయగలుగుతుందని కావచ్చు.
భావన అయితే ఊరికే ఏడుస్తుండే నాకు. ఊ అంటే ఏడుస్తుండే, ఆ అంటే ఏడుస్తుండే.
అవును.
స్కూల్ బస్ స్టాప్ కాడ నిలబడ్డాము, గ్రామ పంచాయతీకి పోయి ఒకటే.
నువ్వే చెప్పిగా నాది.
అరే నీకు గుర్తుకొస్తుందా?
నువ్వు ఎందుకు ఏడుస్తుండేదానివి అట్లా?
ఏమో నేను నాకు కూడా తెలియదు.
అప్పుడు తెలిసి తెలియక ఏడుస్తుండేదాను.
కాదు, సమ్మర్ హాఫ్ డే స్కూల్స్ ఉంటుండే కదా, గోపాల్పూర్ వాళ్ళందరం లక్ష్మపూర్ టు గోపాల్పూర్ నడుచుకుంటూ పోతుండే. అప్పుడు మంచిగా అనిపిస్తుంది, మంచిగా.
అవును, లంచ్
అన్ని కొనుక్కొని తినుకుంటా తినుకుంటా పోతుండే.
ఎక్కువ కొనిపించేది అయితే ఈమెనే ఉండే.
వీళ్ళందరికీ నేనే వీళ్ళందరికీ కనిపిస్తుండే.
ఒక రోజు అయితే కారైనా ఆపిండి మమ్మల్ని అందరు నల్ల కారు. నిజంగా ఏం మర్చిపోయారా మీరు?
మర్చిపోలే.
ఆపిండి తెలుసా కారు, ఈ కార్లు ఎక్కువ అని చెప్తాడు.
మరి ఏం చేసిర్రు మీరు నేను రాకుండా వచ్చేప్పుడు? నాకు గుర్తులేదు.
నువ్వు అన్ని మర్చిపోయినావు.
10th class memories చాలా ఉన్నాయి. కాకపోతే నేను 10th class వచ్చినాక కొంచెం మంచిగా అయిపోయినా. అంతకుముందు ఇంకా మంచిగా ఉండే, ఇంకా కొంచెం మంచిగా అయిపోయినా. ఇప్పుడు ఇంకా మా ఇష్టమైన టీచర్ గీత, గీత మేడం గుర్తుకుందా?
టీచర్ ఎవరు? Madam.
Geetha madam, Hindi madam.
Geetha madam ఎందుకు గీత, ఏ గీత మేడం గుర్తుకుందిరా, హిందీ మేడం. నాకు కూడా చాలా ఇష్టం. ఆమె ఎందుకు ఇష్టం అంటే మా ఇంటి పక్కన ఉంటుండే ఆమె కిరాయికి. ఆమె ఎప్పుడెప్పుడు పని చెప్తే షాప్ లో పోయి తెస్తుండే. అట్లా అని చెప్పి యూనిట్ టెస్ట్ లో ఫెయిల్ అయితే ఆమె మార్కులు వేసింది తెలియకుండా. మేడం ఎందుకు వేసిన అంటే అప్పుడే పని ఉంటావు కదా అందుకే వేసిన అన్నది. Thanks madam అని చెప్పి అట్లా గీత మేడం అంటే చాలా ఇష్టం అనమాట. నాకు చాలా గౌరవం.
ఇంకా ఎవరి ఇష్టం?
మెమోరీస్ ఏమున్నాయి 10th లో?
నాకు స్వీట్ మెమరీస్ చాలా ఉన్నాయి. కానీ చెప్పు ఒకటి చెప్పాలంటే లంచ్ బెల్ కాగానే అన్నం వేసుకొని పోయి సందులో కూర్చొని తిని లంచ్ బెల్ అయిపోయేదాకా అల్లనే కూర్చునేది. ఒకరోజు రోజు పప్పు వేసేటోళ్ళు, కానీ వంటలు చేసేటోళ్ళు మాత్రం మాకు స్పెషల్ కర్రీస్ మాత్రం ఎక్కువ వేస్తుండే, మంచిగా ఫుడ్ పెడుతుండే. మేము గోపాల్పూర్ నుంచి వస్తుండే అనేసి మంచిగా కర్రీస్ వేసి మాకు మంచిగా అన్నం పెట్టేవాళ్ళు. కానీ మేము ఆ అన్నము తిని ప్లేట్లు కడుక్కోకుండా మళ్ళీ బెల్ అయ్యేంత వరకు అక్కడే కూర్చునేది. ఒక రోజు ప్రిన్సిపల్ సార్ వచ్చేసి, ఓమ్మా ఇంకెంతసేపు తింటారమ్మా, గిన్నెలు ఎండిపోలేదమ్మా అని అన్నది మాత్రం ఎప్పుడు మర్చిపోలేం. అంతే.
అవుతుంది.
గుర్తుందా?
లేదు. చెప్పు మహేష్, ఒక్క స్వీట్ మెమరీ 10th లో ఒక్క
నాకైతే ఏం లేవు.
ఏం లేవా? ఎందుకు లేవా?
వీడి గురించి అన్ని నాకు తెలుసు, నేను చెప్తా.
చెప్పు ఝాన్సీ.
లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. అమ్మాయి అయితే క్యూట్ ఉంటది. వీడు కూడా ఒక కొడుకు పుట్టిండు, వీడు ఇంకా క్యూట్ ఉన్నాడు. వాళ్ళలాగా అయితే లేరు, మంచిగా ఉన్నారు వీళ్ళు, మంచిగా ఉన్నారు వీళ్ళు.
హాయ్ నరేష్, బాగున్నావా?
బాగున్నా.
రెడీ అయ్యి
చెప్పురు ఇంకా.
10th క్లాస్ లో నీకు ఏమేమి మెమరీస్ గుర్తున్నాయి? అసలు నీ రూల్ నెంబర్ ఎంత?
26. శైలజ 26. నువ్వు అంటే మొత్తం మర్చిపోయినా అనుకున్నావా ఏంది? ఎక్కువ ఎక్కువ నేను తిట్టినా అంటే ఝాన్సీనే, ఝాన్సీనే ఎక్కువ తిట్టింది అంటే నేను.
సరే, ఇప్పుడు ఈ స్పీడ్ కావాలి, ఈ స్పీడ్ కావాలి ఇక్కడ. ఎందుకు తిట్టేది మీరు?
ఇక
కదా ఆ రోజు ఏమో అయింది బస్ లా, నన్ను తిట్టిండు నరేష్, నన్ను తిట్టిండు.
ఇట్లా రియాక్ట్ అవుతారు.
అందరు మమ్మల్ని ఏమంటే టామ్ అండ్ జెర్రీ అనుకుండే. కుమార్ సార్ అయితే ఇప్పుడు కూడా గుర్తు చేశాను, నీకు నరేష్ గారికి గొడవ తెలుసా అని.
కుమార్ సార్ మీకు కష్టం. సరే ఇక్కడ రండి, చెప్పండి.
గిట్రా మళ్ళీ, ఇట్రా ఇట్రా ఇట్రా, నువ్వు మొత్తం నీకు తెలుసుగా, ఇటేరా.
అయ్యా
అంతేగా మళ్ళా తెలుసు అన్నప్పుడు రా, మొత్తం నువ్వే చెప్పాలి.
వద్దు వద్దు, నరేష్ గురించి నరేష్ చెప్పాలి. చెప్పు నరేష్, 10th క్లాస్ లో మెమరీస్ చెప్పవా ఒక రెండు? నీ రూల్ నెంబర్ ఎంత చెప్పు ఫస్ట్.
రూల్ నెంబర్ ఎక్కువ.
26.
మన క్లాస్ టీచర్ ఎవరు?
క్లాస్ టీచర్ రూపవతి మేడం.
రూపవతి మేడం.
అన్ని రెండు నిమిషాలు.
కానీ కొన్ని గుర్తులేవురా, కొన్ని గుర్తులేవు.
అన్ని గుర్తు చెప్పురా.
కొన్ని చెప్పు, ఎక్కువ వద్దు, టైం లేదు, రెండు మూడు చెప్పు.
10th class అయినా అసలు ఫస్ట్ నువ్వు? కాదు, 10th class అయినా ఫస్ట్ నువ్వు?
అదే నేను చదివిన తీరా అదరా, నువ్వు అట్లా జోగిస్తా. ఇక తీసే అది బంద్ చేయను.
కాదురా, 10th class.
మీ ఫ్రెండ్స్ తో కలిసి ఏదన్నా చేసిన చిన్న ఇన్సిడెంట్ బయట కానీ 10th క్లాస్ చదివినప్పుడు.
ఇక గణేష్ మేము ఒకటే బెంచ్ ఉన్నప్పుడు ఇక రామరెడ్డి సార్ ఇక
గణేష్ ఎందుకు మిస్ అయ్యండి మరి మీ ఫ్రెండ్?
అవన్నీ గుర్తుకుంటే ఆల్రెడీ పెద్ద పెద్ద చదువులు అవుతుంది, అవి ఏం గుర్తుకులేవు. చదువులే గుర్తులేవు, అవి ఏం గుర్తుకుంటాయి?
అరే కొన్ని గుర్తున్నాయి కాబట్టి చెప్పినాం.
చెప్పు మరి.
మీరు అరేంజ్ మ్యారేజ్ చేసుకురా, లవ్ మ్యారేజా?
అన్ని గుర్తుంటాయా? ఇప్పుడు 12 సంవత్సరం arrange marriage, arrange marriage, arrange marriage, love marriage ఏం కాదు, లవ్ మ్యారేజ్ ఏం కాదు అని అంటున్నా.
Arrange marriage, love marriage? Love marriage. పరమేష్ ఎందుకు భయపెడుతున్నావు ఆయన?
10 లక్షలు కట్నం గిట్ట.
Welcome to my party, we're just getting started. A life is a dream or a nightmare scarring. Hand me a drink, cause I think I'm going all in. Get me a shrink who can catch me when I'm falling. Cover up my scars, flip the handlebars. Crashing in my car, wake up in a bar. I'll be a superstar, just on my avatar. This world is so bizarre, empty out the reservoir. Yeah. I'm taking 6 shots, yeah, straight to the face. And I wanna get lost, I'm sick of this place. Don't know how to stop when I'm feeling this way. So I'm taking 6 shots till I'm feeling okay. I think I'm going crazy, don't think I'll get home safe. So I'm taking 6 shots, all straight to the face. I'm taking 6 shots, are you coming with me? I'm taking 6 shots, yeah, straight to the face. And I wanna get lost, I'm sick of this place. Don't know how to stop when I'm Feeling this way, so I'm taking six shots till I'm feeling okay. I think I'm going crazy, don't think I'll get home safe. So I'm taking six shots, all straight to the face. I'm taking six shots, are you coming with me? Sometimes you need to let loose, grab juice, get loose, tattoos, taboos, get screwed. Loosen up, buttercup, all those hate comments will never make you feel enough. We're all adequate,
తీయకు, వాళ్ళ గురించి తీయకు.
అందరు రాలేదు, బట్ బాగా ఎంజాయ్ చేసినాం.
ఉన్న వాళ్ళని చాలా ఎంజాయ్ చేసాం.
Thank you boys అందరికి.
కాదు.
అంటే ఫ్రెండ్స్ అంటే సరే, thank you friends అందరికి,
వామ్మ.
అందరికి thank you so much ఈ పార్టీ అరేంజ్ చేసినందుకు.
ఇంకా
మైక్ లేదు ఆడ.
అంతే, బాయ్
అంతేనా? వెళ్ళిపోతున్నావా అయ్యా?
బాయ్ బాయ్ బాయ్, వెళ్ళిపోతున్నా.
వెళ్ళిపోతున్నావా ఝాన్సీ? ఝాన్సీ వెళ్ళిపోతున్నావా?
Bye, miss you, miss you, miss you again.
అబ్బా, you shut miss you Jhansi. Guys, final గా మా పార్టీ అయితే అయిపోయింది.
అరే
సో లాస్ట్కి మేము మిగిలినాం.
అరే
సో అందరు అమ్మాయిలందరూ వెళ్ళిపోయినారు గైస్. వెళ్ళిపోయిన తర్వాత మేము మాత్రమే మిగిలినాం.
హాయ్.
సో పోతా పోతా మేము కొంచెం ఎగ్జైట్మెంట్తో కొంచెం ఎంజాయ్ చేసి పోదామని చెప్పి ఆగినాం. సో ఈ పార్టీకి చాలా మంది కష్టపడ్డారు.
కానీ
మెయిన్ మా శరత్ బాబు గారు అండ్ ఇగో రాజేష్ మా ఫ్రెండ్, పరమేష్.
నీళ్ళు తెచ్చింది నేను, కూలర్ తెచ్చింది నేను, నీళ్ళు తెచ్చింది నేను, కూలర్ తెచ్చింది నేను, అన్ని తెచ్చింది నేను. వాని పేరు చెప్తురు.
అట్లా చెప్తారు గైస్.
మొత్తం చేసింది నేను, మొత్తం చేసింది నేను.
ఇగో అస్సలు నమ్మద్దు, వీడు ఏం చేయడు, జస్ట్ ఫోన్ లో మాట్లాడుకుంటాడు ఉంటాడు అంతే, అంత మించి ఏం చేయడు. కష్టపడ్డది వాళ్ళిద్దరు, వాళ్ళిద్దరికి thank you so much చెప్పుకోవాలి మనం ఇద్దరం, ఓకేనా?
ఇంకా హైలైట్ ఏం తెలుసా, మనము రిచ్గా కోడికి కూడా బీరు పోస్తున్నాం మనం రిచ్గా.
అవో ఇగో చూసిరా ఫ్రెండ్స్, కోడి ఇగో
ఇటీరా ఇటీరా అరే ఇటీరా. రిచ్గా ఫ్రెండ్స్ మేము కోడికి బీరు ఆపిస్తున్నాం, అట్లుంటది మనతో.
చేసిన అన్నది.
అరే నిజంగా మామూలు
గైస్, ఫైనల్లీ మా పార్టీ అయితే సక్సెస్ఫుల్ అయిపోయింది. మీలో అండ్ ప్రతి ఒక్కరి జీవితంలో 10th class mate అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటది. సో అందరూ ఒకసారి మీరు get together party arrange చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో మీరు ఎవరైతే ఉన్నారో చాలా మంది 10th class mate అందరూ ఉంటారు. ఒక్కసారి అనేది ఒకసారి మీ గ్రూప్లోకి వెళ్ళి మెసేజ్ చేసి get together party చేసుకొని అందరూ హ్యాపీగా ఉండండి. సో ప్రజెంట్ సురేంద్ర ఓ చూసిరా గైస్, బీర్ అంట. So finally we are enjoyed very lot, ఓకేనా? సో మీరు కూడా మీ బ్యాచ్లో ఎవరైనా ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ this is Bhanu, ఏడున్నాడు? అరే భాను. So this guy is Bhanu, my friend. And మనోడు మోటో వ్లాగ్ చేస్తాడు. మనోడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అరే ఛానల్ పేరు ఏమిట్రా?
Bhanu Moto vlogs అని చెప్పేసి ఉంటుంది గైస్. మన ఛానల్ ఒకసారి చూడండి, విజిట్ చేయండి. మీకు వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? Thank you, bye bye, see you. అరే బాయ్ చెప్పండి రా.
Bye friends.
So guys, వీళ్ళంతా నా ఫ్రెండ్స్ అండ్ 10th classmates. మేము రెగ్యులర్గా కలుస్తూనే ఉంటాం, అప్పుడప్పుడు కలుస్తూనే ఉంటాం. కాకపోతే ఈ రోజే చాలా మంది రాలేదు. కొంచెం బాధ ఏంటంటే మా స్ట్రెంత్ వచ్చేసి 60 మెంబర్స్, 59 మెంబర్స్ ఉన్నారు. బట్ ఒక 30 మెంబర్స్ వచ్చినాం. అయినా హ్యాపీ, 30 మెంబర్సే వచ్చినాం, అయినా కూడా బాగా ఎంజాయ్ చేసినాం. సో ఎంతమంది వచ్చినది ఇంపార్టెంట్ కాదు, ఎంత ఎంజాయ్ చేసాం అనేది ఇంపార్టెంట్. సో అందుకని చెప్పేసి మీరు కూడా ఎవరైనా పార్టీ చేసుకోకపోతే మా వీడియో చూడండి. అరే మీరు ఏమన్నా చెప్పాలా?
అందరు హాయ్ చెప్పుర్రే.
అరే
ఏ సింపుల్గా.
Full enjoy చేసాం, ఫుల్ ఎంజాయ్ చేసాం, ఫుల్ సాటిస్ఫాక్షన్.
పార్టీ ఎట్లయిందిరా? ఫుల్ సాటిస్ఫాక్షన్ అంట, ఫుల్ ఎంజాయ్ అంట, ఓకేనా? మీరు కూడా మీ ఫ్రెండ్స్తోని ఒకసారి విజిట్ కండి, మీరు కూడా get together ప్లాన్ చేసుకోండి, హ్యాపీగా మీ 10th ఫ్రెండ్స్తోని పార్టీ చేసుకొని ఎంజాయ్ చేయండి, ఓకేనా? Bye, love you all, thank you.